సత్యనిష్ఠుడు తాను ధ్యానం ముగించుకొని కూర్చోగానే ఈ పంచక్లేశ స్థితిని దాటేసి ఉంటారు. అవిద్య అస్మిత రాగద్వేష అభినివేశ క్లేశ పంచక్లేశ. అవిద్య అస్మిత రాగ ద్వేష అభినివేశ పంచక్లేశ. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని చూద్దాం. మొదటిది అవిద్య. అవిద్య అంటే ఏమి? అజ్ఞానాన్ని తొలగించేది విద్య. అజ్ఞానాన్ని తొలగించేది విద్య. మనం నేర్చుకునే ఏ విద్య అయినా కూడా మన అజ్ఞానం అనేది పోతుంది. ఎలా పోతుంది? మొదట ఇలా తెలిసినప్పుడు, అంతకుముందు అజ్ఞానంలో ఉన్నాం, తెలియదు, అవి అక్షరాలు అంటే తెలియదు. అక్షరము అంటే క్షయము లేనిది, అంటే అది సత్యమైందని దాన్ని అక్షరము అంటారు. అక్షరం అంటే క్షయము లేనటువంటిది, నాశనం లేనటువంటిది, భాష నాశనం లేనటువంటిది అక్షరాలు. ఇవి వస్తే కానీ మనకు ఇంకా మిగతా విషయాలు గ్రంథాలు చదివి ఇది జ్ఞానం అంతా మనకు రాదు. ఇది ప్రతి మనకు పాఠశాలలో నేర్పించేటువంటి జ్ఞానం. ఈ అవిద్యను పోగొట్టాలంటే జ్ఞానం రావాలి. జ్ఞానం రావాలంటే ఏం చేయాలి? మనం భౌతికంగా జీవించడానికి జ్ఞానం నేర్చుకున్నాము. ఇంకా మనం ఆధ్యాత్మిక పరంగా, ఆత్మైక పరంగా ఇలా ఈ యొక్క అలౌకిక విషయాలు తెలుసుకోవాలంటే యోగ శాస్త్రాలను అభ్యసించాలి. సో ఇవన్నీ అభ్యసించినాడు అవిద్య వెళ్ళిపోతుంది. అవిద్య సులభంగా వెళ్ళిపోతుంది. అవిద్య విద్య వచ్చిన తర్వాత మనకేమవుతుంది? ఏది మంచి ఏది చెడు అర్థమవుతుంది. దాన్ని అస్మితము అంటాము. అస్మిత్, అస్మిత్ అంటే ఏమి? అస్మత్ పుత్రుడు, అస్మత్ పుత్రిక, అస్మత్ భార్య, అస్మత్ శరీరము, అస్మత్ సంపద, అస్మత్ కోట్లు, ఎన్నో ఇట్లా. అస్మత్ పదవి అంటే ఏమి? అహం, నాకు శరీరం, నా శరీరం నాదే, దాన్ని నేను ఎట్లో కట్ల దాన్ని బలంగా పెంచాలి, కండలన్నా పెంచాలి, లేదంటే ఆ 10 మందిని కొట్టేలాగా తయారవ్వాలి అని రకరకాలుగా అనుకుంటారు. ఇది వ్యతిరేక ధోరణి. కొంతమంది శరీరం పరోపకారం ఇదం శరీరం, ఇతరులకు ఉపయోగపడడానికి శరీరం వచ్చింది అని జ్ఞానులు అనుకుంటారు, సాత్వికులు అనుకుంటారు. కొందరు ఏమనుకుంటారు, ఈ శరీరము ఇతరులని ఏడిపించడానికి, ఇతరుల్ని కొట్టడానికి, ఇతరుల్ని అనేక రకాల కార్యక్రమాలు చేయడానికి, హాజరు చేయడానికి అనుకుంటారు. ఒక అస్మితము. అస్మిత అంటే మీ అహం. ఇది రెండవది. అవిద్య అంటే మీ జ్ఞానం లేకపోవడం. రెండవది అహం. రాగం. ఈ రాగం దీన్ని ఎప్పుడు వదులుకోలేము. జీవితాంతం ప్రాణం పోయే సమయంలో కూడా వదులుకోరు చాలామంది. అనేక మందికి ఇది మనం సహజం, ఎందుకంటే లోక సహజం. అందరూ ఎవరు కూడా దేనికి అతీతులు కారు, దేనికి అతీతులు కారు.
మనం పిల్లలు రాగం, ప్రేమ, రాగం అంటే ప్రేమ, పిల్లల మీద ప్రేమ, వారి పిల్లల మీద ప్రేమ, ఇంకా అనేటి వాటి మీద ప్రేమ, ఇది రాగం. అనురాగం, ఇలా ప్రేమానురాగం, రకరకాల రాగాలు తీసుకుంటూ బతుకుతూ ఉంటాం హాయిగా. ఇలాంటి ఆ రాగాల వలన కూడా అనేక కష్టాలు వస్తాయి. ఒకప్పుడు మనం అధికంగా బాగా ముద్దుగా పెంచుతాం పిల్లల్ని. చిన్న పిల్లలప్పుడు తల్లిదండ్రులకు బిడ్డలు పుట్టగానే ఎంతో ఆనందం అయిపోతుంది. అబ్బా ఎంత ముద్దుగా ఉన్నాడో, ఎంత ముచ్చటగా ఉన్నాడో, ఎంత ఆనందమో ఇది, ఈ బిడ్డ నాకు గొప్పవాడు కావాలి అని అనేక కళ్ళ కంటారు. అప్పుడే గర్భంలో ఉన్నప్పుడు తల్లి కలలు కంటుంది, ఏదేదో కావాలి ఇట్లా చేయాలని. తండ్రి కూడా ఇంకా అదే అనుకుంటాడు. నాకు విద్యాభ్యాసం నేర్పిస్తారు, వాళ్ళ యోగక్షేమాలు చూడడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. ఇది రాగం అనేది, అంటే వాళ్ళ మీద అనురాగం మనకు ఉండడం. ఆ తర్వాత ఏమవుతుంది, ఎప్పుడైతే ఎవరైనా మనకు వ్యతిరేకంగా మాట్లాడినారో వాళ్ళ మీద ద్వేషం పుట్టుకొస్తుంది. ఒకప్పుడు ప్రేమించిన వాళ్ళం, మనం అభిమానించిన వాళ్ళం, వాళ్ళు మనకు అనేక విధాలుగా మనం వాళ్ళు సహాయం చేస్తుంటారు, వాళ్ళు మనం చేస్తుంటారు. ఎక్కడ ఒక చిన్న మనస్పర్ధ అంటే ఏమి తెలియనటువంటిది మనస్పర్ధలు అంటారు దాన్ని. ఈ మనస్పర్ధల వల్ల ఏమవుతుంది, ఒకరి మీద ఒకరి ద్వేషం, ఈ ద్వేషం పెరిగిపోతుంది. ఇంకా చెప్పారు కదా అతి భయంకరమైందని అభినివేశం. ఇది లేని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఇప్పుడు రాగం అంటే దానికి ఒక కారణం చెప్పాం. చనిపోయే స్థితిలో ఉంటాడు ఒక వ్యక్తి, ఒక ముసలివాడు. చనిపోయే స్థితిలో అనేక మంది అందరూ వస్తారు బంధువులు చివరి చూపు చూడడానికి. అందరినీ చూస్తూ ఉంటాడు. అప్పుడు ఎవరెవరు మాట్లాడదు, చెవులు వినలేదు, ఏమి కాదు, కళ్ళు మాత్రం అలా తెచ్చుకోని ఉంటుంది. ఈ ప్రాణం పోలేదు ఇంకా, ప్రాణం పోలేదు ఇంకా అనుకుంటుంటారు అందరూ. అంటే త్వరగా పోతే త్వరగా ఎత్తి పారేస్తే పోయేసి వాళ్ళ పోతారు ఉండొచ్చు. అంటే కొంతమంది అలా, కొంతమంది బాధపడేవాళ్ళు చాలా బాధపడతారు. ఎందుకంటే ఒక ఆప్తుడు మన ప్రేమ మనల్ని ఇంతకాలం పెంచి పోషించేవాడిని కొంతమంది అనేక మంది బాధపడతారు. అందరూ ఉంటారు, నేను ఏ కొందరు ఊరికే మనం అలా అనుకున్నాం. అందుకని ఎందుకు ఇంకా ప్రాణం పోలేదు, ఎందుకు ఇంకా ప్రాణం పోలేదు, ఎవరు రావాలి పాపం, ఎవరు ఇష్టమైన వాళ్ళ కోసం ఆ ప్రాణం కాసుకోనుంది. ఎవరు చివరికి ఏదో ఒక మనవడో ఎవరెవరు ప్రేమ ఉండేవాడు వచ్చి ఆ తులసి నోట్లో పోస్తే ఒకటక్కని కళ్ళు మూసేస్తారు. అబ్బా చూసినావా, ఆయనకి ప్రియమైన వాళ్ళు వచ్చి అంతీర్థం వస్తే పోయింది ప్రాణం, మళ్ళా శ్మశానం అయిపోయింది. అదే ఇప్పుడు ఇక్కడ మనకు అభినివేశం అంటే మీ వన ఊపిరితో ఉన్నప్పుడు కూడా ఇంకా బతకాలి, ఇంకా బతకాలి, ఇంకా బతకాలి అనేటువంటి ఆశ.
బాగా ధనం ఉంది, సంపద ఉంది, చిన్న జబ్బు వస్తుంది ఏదో ఒకటి, అంతే వెంటనే వైద్యశాల పరిగెత్తేది. అన్ని రకాలైనటువంటి పరీక్షలు అన్ని వాళ్ళు ఈ కాలం ఉండేటువంటి వైద్యులు చాలా వరకు మనం వాళ్ళు అందరూ బాగా దేవతామూర్తులు. వాళ్ళు ఎంత దేవతామూర్తులు, చాలా దేవతామూర్తులు. ఎందుకంటే వెంటనే ప్రాణాన్ని కాపాడేవాళ్ళు. ఈ అభినివేశం అనేది ఏమి, ఎందుకు అలా పరిగెత్తున్న వైద్యశాలల కంటే ప్రాణాన్ని కాపాడుకోవాలి, కాపాడుకోవాల్సిందే. ఈ దానివల్ల తప్పు కాదు, ప్రాణం కాపాడుకోమని భగవంతుడు కూడా చెప్పాడు. కానీ నీ ఆయుష్ చివరిలో కూడా నువ్వు ప్రాణం పోగొట్టి ఉండాలంటే ఎట్లా? నేను 100 ఏళ్ళు, 100 ఏళ్ళు నీకు ఆయుష్, 110 ఏళ్ళు, సరే 110 ఏళ్ళు, 120 ఏళ్ళు, 130 ఏళ్ళు, 1000 ఏళ్ళు అని ఆశ పెరిగిపోతే ఆయన పాపం భగవంతుడు కూడా ఏదో మనం మానవులకు 100 సంవత్సరాలు ఇచ్చినా అందరికంటే ఎక్కువగా, కానీ వీళ్ళే వీళ్ళు అనుకుంటారే అనుకుంటారు. దీన్ని అభినివేశం అంటారు. అంటే మీ ప్రాణం మీద తీపితో పట్టుకొని వేలాడటం, clinging to life. Clinging to life అంటే దాన్ని పట్టుకొని నిరంతరం ప్రాణం పోకూడదు, ప్రాణం పోకూడదు, ప్రాణం పోకూడదు. భజన చేసినప్పుడు నేను ఎక్కువ కాలం జీవించాలి. ఏ ధ్యాసన ఏ భగవంతుడిని కోరుకుంటే ఏ దగ్గరికి పోయినా నేను ఎక్కువ జీవించేలాగా ఆశీర్వదించండి తండ్రి, నన్ను ఎక్కువ కాలం, నాకు మామూలు ఆయుష్ ప్రమాణం ఇంత కాదు, దానికన్నా ఇంకా కొంచెం ఎక్కువ కాలం జీవింపజేయి. ఇది అభినివేశం. వీటిని 5 రకాల దుఃఖాలు అంటారు పతంజలి మహర్షి. పంచక్లేశాలు. ఈ పంచక్లేశాల గురించి మరలా ఒక్కో రోజు మళ్ళీ చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. నమో నారాయణ.